హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో కార్తీక మాసం స్పెషల్ నేతి బీరకాయతో పచ్చడి చేసి చూపిపోతున్నానండి. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్, ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే కార్తీక మాసం వెళ్ళేలోపు ఈ నేతి బీరకాయ తెచ్చుకొని ఇలా నేను చూపించినట్టు పచ్చడి ట్రై చేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకోవడం వల్ల ఈ బీరకాయ పచ్చడికి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా ఎక్స్ట్రా ఏ పప్పులు వేయకండి, జస్ట్ ఈ పల్లీలే వేసుకోండి. పల్లీలు అనేవి మంచిగా ఒక నైంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక వన్ టీ స్పూన్ ఏమో ధనియాలు వేసుకోండి. మనం ఈ బీరకాయ పచ్చడిలోకి ఏ పదార్థం వేసినా ఎక్కువ వేయకూడదండి, మళ్ళీ ఆ బీరకాయ ఫ్లేవర్ మారిపోతుంది. జస్ట్ వేసి వేయనట్టు వేయాలి. వన్ టీ స్పూన్ ధనియాలు కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ పల్లీలు ధనియాలు రెండు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పదార్థాలు మంచిగా అయితే వేగిపోయినాయి చూడండి. మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ జీలకర్ర కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ మొత్తం ఫ్రై అయిపోయి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి మొత్తం వేగిపోయిన తర్వాత.
ఒక ప్లేట్లోకి అయితే
ఇప్పుడు అదే బాండీలో ఇంకో వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఎనిమిదన్నా తొమ్మిదన్నా పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి, లోపల వరకు వేగి టేస్ట్ బాగుంటుంది. ఈ బీరకాయ ఇది పచ్చడి ఏంటంటే కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే నేతి బీరకాయ కొంచెం చప్పగా ఉంటుంది. సో అందుకోసం కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం మంచిగా అయితే బబుల్స్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు పచ్చి స్మెల్ అంతా పోతుంది. అప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చితో పాటు బీరకాయ ముక్కలు ఎమ్మటే వేయకండి, మళ్ళీ మనకి ముక్క అనేది వేగదండి. పచ్చిమిర్చి అనేది జస్ట్ ఉడికిపోతుంది, అప్పుడు టేస్ట్ మారిపోతుంది. సో అలా వేగిన తర్వాతే మనం బీరకాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి పచ్చిమిర్చి కూడా వేగిపోయింది. అలా బబుల్స్ వచ్చి మరీ ఎక్కువ మాడేటట్టు కాదండి, నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా బబుల్స్ వచ్చి వేగితే సరిపోతుంది. ఎందుకంటే బీరకాయ ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఉడుకుతుంది కదా బీరకాయలో, అందుకోసం అలా. ఇప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. నేతి బీరకాయ ముక్కలు, నేతి బీరకాయ పైన స్కిన్ అంతా లైట్గా తీసేసి అయితే వేసుకున్నానండి. నేతి బీరకాయలో పైన మచ్చలు ఉండే బీరకాయ ఉంటుంది అండ్ స్మూత్గా లైట్ గ్రీనిష్ కలర్లో బీరకాయ ఉంటుందండి. మచ్చలు ఉన్న బీరకాయ అయితే ఇలా పైన స్కిన్ తీసుకోండి. అదే బీరకాయ మీద ఏ మచ్చలు లేకపోతే డైరెక్ట్గా అలానే ముక్కలు కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. నేను తీసుకున్న బీరకాయకి పైన మచ్చలు ఉన్నాయి, సో అందుకే పైన స్కిన్ అంతా లైట్గా తీసేసి ఇలా రౌండ్గా ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. ఎప్పుడన్నా బీరకాయని వేసిన తర్వాత ఎమ్మటే మూత పెట్టేయకూడదండి. కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి కొంచెం అలా ఒక టూ సెకండ్స్ అన్నా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాతే మూత అనేది పెట్టుకోవాలండి. అప్పుడే మనకి బీరకాయ అనేది వేగుతుంది మంచిగా. బీరకాయ అనేది కొంచెం నీటి శాతం ఎక్కువ ఉంటుందండి, వేగటానికి టైం పడుతుంది. అందుకే కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే యాడ్ చేశాను అక్కడ నేను.
అలా అయితే ఒక టూ సెకండ్స్ ఫ్రై చేసేసుకున్నాను మూత పెట్టకుండా. సో అలా ఫ్రై అయిన తర్వాత దాని మీద మూత పెట్టేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా నీరంతా ఊరిపోయి పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. నేతి బీరకాయ పచ్చడి ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు ఇంకా నీరు అనేది ఎక్కువ వస్తుందండి. సో చూసుకొని నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ వచ్చే వరకే ఖచ్చితంగా అయితే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. అలా కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కాబట్టి నేతి బీరకాయ అడుగంటే ఛాన్స్ ఉంటుందండి, అందుకోసం.
ఉంది.
సో చూడండి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది నేతి బీరకాయలో, అంటే ఎగిరిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని కొంచెం మగ్గించుకుందాం. అలా ఒక టూ సెకండ్స్ సరిపోతుందండి అంతే. ఒక టూ సెకండ్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి పైకి లైట్గా ఆయిల్ వచ్చేసింది. ఇంకా ఎక్కువ ఆయిల్ రాదండి, ఎందుకంటే మనం తక్కువే ఆయిల్ వేసాం కాబట్టి. అలా పైకి ఆయిల్ వచ్చేసి ముక్కలు అనేవి షైనీగా కనిపిస్తాయి. ఇప్పుడు దాంట్లో ఒక పెద్ద సైజ్ టమాటా ఒకటి వేసుకోండి, బాగా పండిన టమాటా వేసుకోండి, భలే మంచి ఫ్లేవర్ వస్తుంది బీరకాయ పచ్చడికి. అలా కట్ చేసుకొని వేసుకోండి, మంచి కలర్ కూడా వస్తుందండి ఎర్రగా ఉండే టమాటా వేసుకోవడం వల్ల.
టమాటా
టమాటా వేసిన తర్వాత దాంట్లో ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోండి. ఫ్రెష్గా ఉండే కొత్తిమీర వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి బీరకాయ పచ్చడికి. నేను వేసిన పదార్థాలు మాత్రం ఎవ్వరు స్కిప్ చేయొద్దు, నేను చేసినట్టు చేస్తే మాత్రం మీకు చాలా మంచి టేస్ట్ వస్తుంది బీరకాయ పచ్చడి అనేది. మీగడ ఎలా ఉంటుందో ఈ నేతి బీరకాయ పచ్చడి అనేది అలా ఉంటుందండి, అంత కమ్మగా. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే మొత్తం ఒకసారి అలా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసిన తర్వాత దాంట్లో చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోండి. చింతపండు కొంచెం ఎక్కువే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా ఈ పచ్చడి అనేది. అలా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. వాష్ చేసుకొని వేసుకోండి చింతపండు అనేది. ఇప్పుడు ఒకసారి అలా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి, కొంచెం ఇంకొంచెం పైకి ఆయిల్ వచ్చే వరకు, ఎందుకంటే టమాటా కూడా వేసాం కాబట్టి టమాటా మొత్తం మగ్గిపోవాలి. మూత పెట్టేసుకొని కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మగ్గించుకుందామండి, మధ్య మధ్యలో మూత తీసుకుంటూ. చూడండి నీరంతా పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు ఈ నీరంతా ఎవాపరేట్ అయిపోవాలండి. మళ్ళీ
ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి చూడండి నీరంతా ఎవాపరేట్ అయిపోయి అసలు బాండీలో వాటర్ అనేది ఉండదు. అలా లైటిష్గా ఆయిల్ వచ్చింది చూడండి. ఇప్పుడైతే ఇంకా ఫ్లేమ్ని ఆఫ్ చేసేయడమే అండి. ఇదంతా కూల్ అయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుందాం. చూడండి బాండీలో అలా తీసి చూపిస్తున్నాను. ఇలా వేగితేనే ఈ పచ్చడికి టేస్ట్ అండి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో ఒక ఏడెనిమిది వెల్లుల్లి వేసుకోండి మీ ఘాటుకు తగ్గట్టు. నేనైతే పావు కిలో బీరకాయలకి మెజర్మెంట్స్ చెప్తున్నానండి. పైన పొట్టు తీయకుండానే వేసుకోండి, పర్లేదు వెల్లుల్లి అనేది. వెల్లుల్లి వేసేసుకొని మనం మగ్గేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని ఇక్కడ ఉప్పు అనేది వేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న దినుసులు కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని జస్ట్ హాఫ్ స్పూనే నేను వేసుకున్నాను ఇక్కడ కల్లుప్పు అనేది, ముందే వేసాను కాబట్టి.
ఇప్పుడు మూత
మూత పెట్టేసుకొని ఒక బ్లెండ్ ఇవ్వండి అంతే. ఒక బ్లెండ్ ఇచ్చేసిన తర్వాత ఇలా ఉంటుందండి కొచ్చా పచ్చాగా. ఇప్పుడు ఒక్కసారి హ్యాండ్తో మిక్స్ చేసేసుకొని ఆ పదార్థం అంతా ఇప్పుడు కూల్ అయిన తర్వాత బీరకాయ, టమాటా అండ్ పచ్చిమిర్చి మిశ్రమం అనేది దీంట్లో వేసేసుకొని ఒక్క బ్లెండ్ ఇవ్వండి అంతే. ఎందుకంటే మెత్తగా ఉంటుంది కాబట్టి బీరకాయ అండ్ పచ్చిమిర్చి అనేది ఈజీగా మెదిగిపోతుందండి. ఒక్క బ్లెండ్ ఇస్తే సరిపోతుంది, ఒకటైనా రెండన్నా బ్లెండ్స్ ఇస్తే మనకైతే ఇలా వస్తుందండి.
పచ్చడి అనేది అలా.
ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు చూపిస్తున్నాను. సో ఈ పచ్చడికి తాలింపు పెట్టేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకున్నానండి, చిన్న బాండి. దాంట్లో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక రెండు ఎండుమిర్చి అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. ఎండుమిర్చి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ ఘాటు రెండు వస్తుందండి, అందుకోసం ఎండుమిర్చి అలా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక రెండు వెల్లుల్లి కూడా దంచుకొని వేసుకోండి, మీకు నచ్చినట్టయితే ఆ ఫ్లేవర్ అనేది. నేనైతే జస్ట్ ఆ తాలింపులు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని కొంచెం లైట్గా కొత్తిమీర కూడా వేసుకున్నానండి అక్కడ ఫ్లేవర్ కోసం. వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసాను. తాలింపు అనేది మంచిగా గోల్డెన్ కలర్ రావాలి. ఇప్పుడు తాలింపు అనేది వేగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న పచ్చళ్ళలో వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తినండి. రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. మనం రెగ్యులర్గా తినే పచ్చళ్ళు ఒక టేస్ట్ ఉంటుంది, నేతి బీరకాయతో చేసిన పచ్చడి ఒక టేస్ట్ వస్తుందండి. ఖచ్చితంగా అయితే కార్తీక మాసంలో ఇలా నేతి బీరకాయ పచ్చడి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్లో ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తెలుసు కదండి, please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.